பாரதிய ஜனதா கட்சியின் மூத்த தலைவர்கள் மற்றும் முன்னணி கட்சியின் தலைவர்கள் கூட்டணியில் ఈరోజు మేము పుత్ప మరియు అల్లి సగరు కార్మికులను ధర్నా చే ధర్నా నాలుగు నెలల నాలుగు నెలల జీతాలు ఇవ్వకపోవడం నుంచి ధర్నా చేస్తున్నాము మరియు మాకు ఈఎస్ఐ పిఎఫ్ ఇటువంటి సౌకర్యాలు ఏవి కల్పించకుండా మా కాంట్రాక్టర్ మాకు నాలుగు నెలల నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి జీతాలు సరిగా ఇవ్వట్లేదు నాలునెలకి ఒకసారి ఐదు నెలలకు ఒకసారి అని చెప్పి మమ్మల్ని మభ్య పెడుతూ మా కాంట్రాక్టర్ మమ్మల్ని మా మాతో శ్రమతోపిడి చేయించుకుంటూ రక్తపిండల నుండి మా మా రక్తాన్ని దోచుకుంటూ రక్తపిండలుగా ముద్దలుగా తింటున్నారు ఇది గవర్నమెంట్ కూడా మేము చెప్పినాము కలెక్టర్ గారికి మూడు సార్లు ఎమ్ ఎంఆర్ఓలకు మరియు మన ఇరిగేషన్ అధికారులకు కూడా ఇవ్వడం జరిగింది అయినా కానీ ఎటువంటి స్పందన లేకపోవడంతో మేము ఈరోజు ధర్నాలకు పాల్గొనడం జరుగుతుంది అయినా కానీ అధికారులు ఎటువంటి ఇది లేదు మాకు ఐదు నెలల నుంచి జీతాలు లేవు ఏం లేదు మా భార్య పిల్లల్ని విద్యాలన్నా కానీ ఇది ఉన్నది మాకు అందులో ఎంత తప్పుడు సౌండ్ ఉండాలంటే మాకు మూడు వేల ఎనిమిది వందల ఇరవై హెచ్పిల మోటార్ నడుస్తున్నప్పుడు అందులో ఉండాలంటే ఒక వ్యక్తికి ఒక రకమైన శబ్దము ఒక్క గోళ్ళకు వినికిడి ఒక్క ఇందులో ఆరోగ్య సమస్యలు దీంట్లో నాగుపాములు జేళ్ళు విశ్వ విశ విష జంతువులై అన్నీ మాకు హానికారంగా మారింది వీటి హానికరంగా ఉన్నాయి మీ కాంట్రాక్టర్ ఇవన్నీ నేను పట్టించుకోలేదు మా కనీస సౌకర్యాలు కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అందుతలేవు మాకు ఎటువంటి అందుతలేవు కనీసము జిల్లా అధికారి గారైనా కానీ జోక్యం చేసుకొని మమ్మల్ని మా పరిష్కారాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల పరిష్కారాన్ని పట్టించుకొని పట్టించుకొని సమస్యలు పట్టించుకొని మాకు సమస్యలు ఇచ్చేయాలని చెప్పేసి మేము జిల్లాధికారిని మరియు ప్రభుత్వ యంత్రాంగానికి మనం చేసుకుంటున్నాము గారు నిజామాబాద్ డిస్టిక్ ఈ గుత్త సాగర్ లిఫ్ట్ చేశాను వాళ్ళము ఇంతమంది పనిచేస్తున్నా అని మేము అల్లీ సాగర్ యాభై ఐదు వేల ఐదు వందల తొంభై మూడు ఎకరాలకు సాగునీటిని మరి తాగునీటి కొరకు మేము అందిస్తున్నా కానీ ప్రభుత్వం పెంచుకుంటలేదు మరియు గుత్ప ముప్పై ఐదు వేల ఎకరాలకు సుమారు ముప్పై ఐదు నుంచి నలభై వేల ఎకరాలకు అందిస్తున్నా కానీ ప్రభుత్వం ఎటువంటి చొరవ తీసుకోకపోవడం ఇది సిగ్గుగా అనిపిస్తున్నది ప్రభుత్వం కానీ యంత్రాంగం కానీ ఇది పట్టుకొని మమ్మల్ని పట్టించుకొని మా సమస్యలను వెంటనే తీర్చాలని మా యొక్క మనవి చేస్తున్నాం కలెక్టర్ గారికి